హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఫ్రైడే కాబట్టి కువైట్లో మాకు హాలిడే. అందుకే ఈరోజు మేము వఫ్రాకి వెళ్ళాలనుకుంటున్నాము. వఫ్రాకి వెళ్ళాలంటే ఇంకా దారిలో తినడానికి వీళ్ళకి ఏమైనా పిల్లలకి కావాలి కాబట్టి ఒక చిన్న సూపర్ మార్కెట్కి వచ్చాము. మా పాప మాత్రం ముందు తనకు కావాల్సినటువంటి చిప్స్ ప్యాకెట్స్ అన్నీ తీసేసుకుంది. ఒకటి రెండు కాదు, ఏకంగా 10 ప్యాకెట్స్ వేసేసుకునింది. పిల్లలు ఎక్కువగా ఇలాంటి చిప్స్ తినకూడదు కాబట్టి కొన్ని తీసేసాము. ఇది ఒక గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడ ఎక్కువగా పిల్లలకి లేడీస్కే చూస్తూ ఉంటారు. గల్ఫ్ కంట్రీస్లో ఎక్కడ చూసినా కూడా ఖర్జూరం చెట్లు చాలా ఎక్కువ. కువైట్లో కూడా ఖర్జూరం చెట్లు చాలా ఎక్కువ. చూస్తున్నారు కదా, దారమ్మిడ అవే ఉన్నాయి. మేము వెళ్ళే దారిలో మాకు ఇక్కడ చాలా వంటలు కనిపించాయి. అంటే ఇది ఒక ఎడారి లాంటిది. ఇది వరకు ఇది మొత్తం ఎడారే, కానీ ఇప్పుడు ఇక్కడ కూడా చాలా ఇల్లులు ఉన్నాయి, వ్యవసాయం చేస్తున్నారు, ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి దీన్ని ఎడారి అని కూడా చెప్పలేము. చలికాలం వచ్చిందంటే కువైటీ వాళ్ళు చాలామంది ఇక్కడ టెంట్లు వేసుకొని 2-3 రోజులు ఇక్కడే ఉంటారు. ఇక్కడ వెళ్ళే దారిలో మనకు తాగడానికి తినడానికి అక్కడక్కడ చిన్న చిన్న అంగళ్ళు లాగా ఉంటాయి. అంటే ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ అన్ని వస్తువులు కూడా దొరుకుతాయి. కొన్ని సంవత్సరాల ముందు ఇక్కడ ఇలాంటివేవి ఉండేవి కాదు, కానీ ఇప్పుడు ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి. ఇవాళ మేము వెళ్ళే దారిలో ఒంటెలు చాలా ఎక్కువగా కనిపించాయి. ఇవాళ ఎండ తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంది. పొద్దున ఎప్పుడో బయలుదేరాము ఏమీ తినకుండా. ఇప్పుడు చాలా టైం అయిపోయింది, బాగా ఆకలేస్తుంది. ఎక్కడ చూసినా కూడా చాలా ఎండగా ఉంది, ఎక్కడ చెట్లు కనిపించట్లేదు. సరే, ఇక్కడ ఒక చెట్టు కనిపించింది, ఇక్కడ తినేసి మళ్ళీ బయలుదేరుతామని ఇక్కడ కాసేపు ఆగాము. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ చెట్లు కంప చెట్లు. మన ఇండియాలో అయితే ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, కానీ ఇక్కడ ఇవి కావాలన్నా కూడా డబ్బు పెట్టి కొనాలి. ఈ కంప చెట్లను కూడా ఇక్కడ నర్సరీలో అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మేము వఫ్రాకి వెళ్ళే దారిలో చాలా నర్సరీలు ఉన్నాయి. ఇక్కడ రకరకాల చెట్లు ఉంటాయి, రేటు కూడా చాలా తక్కువగా అమ్ముతారు. అదే సిటీలో ఉండే నర్సరీలకు వెళ్ళామంటే ఇక్కడ కంటే డబుల్గా ఉంటాయి అక్కడ రేట్లు. ఇక్కడ పెద్ద పెద్ద మల్లి చెట్లు కనిపించాయి. వీటి స్మెల్ కూడా చాలా బాగుంది. అందుకే ఇక్కడ 3 మల్లి చెట్లు కొన్నాము. ఒక్కో మల్లి చెట్టు ఇక్కడ 2 దినాలు చెప్పారు. అంటే మన ఇండియన్ డబ్బులు అయితే 540 రూపీస్ పడింది. ఇక్కడ దారి పొడవునా చాలా నర్సరీలు ఉంటాయి. ఇక్కడ రేటు కూడా చాలా తక్కువ. ఇక్కడ అన్ని రకాల చెట్లు ఉంటాయి. అంటే టమాటో చెట్లు ఉంటాయి, వంకాయ చెట్లు, పచ్చిమిరపకాయ చెట్లు, చింత చెట్లు, మునగాకు చెట్లు, ఇక్కడ రకరకాల పూల చెట్లే కాకుండా అన్ని చెట్లు అమ్ముతారు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్లు మనకు ఇండియాలో అయితే రోడ్డు సైడు చాలా చెట్లు ఉంటాయి. అసలు అవి మనం పట్టించుకోము కూడా. వీటి పేరైతే నేను మర్చిపోయాను, కానీ ఇక్కడ ఈ చెట్లు కావాలంటే మేము డబ్బులు పెట్టి కొనాలి. ఈ చెట్ల రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, మునగాకు చెట్టు అమ్ముతున్నారు. దీని రేట్ వచ్చేసి ఇక్కడ 3 దినాలు చెప్పారు. అంటే మన ఇండియన్ డబ్బులు వచ్చి 810 రూపాయలు పడుతోంది. అటువైపు నాకు ఒక మందారం చెట్టు కనిపించింది. చూడ్డానికి కలర్ చాలా బాగుంది. అక్కడికి వెళ్దాం అనుకునే లోపు మా పాప బయట ఏదో చూసిందని గొడవ చేస్తోంది, బయటికి రమ్మని.
ఇక్కడ రోజా చెట్లు కూడా ఉన్నాయి. అయితే ఇలాంటి కలర్ రోజా చెట్టు నా దగ్గర ఉండేది, అందుకని ఇప్పుడు నేను తీసుకోలేదు. ఇప్పుడు తీసుకున్నా కూడా ఎండలకు అన్నీ చనిపోతాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ మందారం కలర్ చాలా బాగుంది. మందారం చెట్లు కొనాలంటేనే భయం వేస్తోంది, ఎందుకంటే దానికి తెల్ల పురుగు పడుతోంది. మా పాపకి ఇక్కడ బయట ఈ కోళ్ళు కనిపించాయి. ఇవి చూపించడం కోసమే నన్ను చెట్లు కూడా చూడనీయకుండా బయటికి తీసుకొచ్చేసింది. ఇక్కడ వీరు కొన్ని బాతుల్ని కొన్ని కోళ్ళను కూడా పెంచుతున్నారు. మనకు కావాలంటే ఇవి కూడా అమ్ముతారు. ఇక్కడ చెట్టుని బట్టి ధర ఉంటుంది. ఒక్కో చెట్టు 2 దినార్లు ఉండొచ్చు, 3 దినార్లు ఉండొచ్చు, 4 దినార్లు కూడా ఉండొచ్చు. ఇవే చెట్లు మనము సిటీలో ఉండే నర్సరీల దగ్గరికి వెళ్ళి కొన్నామంటే ఇక్కడ దినారు ఉండేది అక్కడ 3 దినార్లు చెప్తారు. అంటే అక్కడ ఎక్కువ కాస్ట్, ఇక్కడే కొంచెం రేట్ తక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ వరుసగా నర్సరీలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మేము మరో చోట ఆగాము. ఇక్కడ కూడా మేము మల్లె చెట్లే కొన్నాము. నా దగ్గర అయితే చాలా రకాల మందారాలు ఉండేవి. అంటే 8 రకాల మందారాల చెట్లు నా దగ్గర ఉండేవి. కానీ నేను ఇండియా నుంచి వచ్చేసరికి అవన్నీ చనిపోయాయి. ఇక్కడ చూడండి, ఈ నర్సరీలో చింత చెట్టు కూడా అమ్ముతున్నారు. ఫస్ట్ టైం నేను ఇక్కడ చింత చెట్టు అమ్మడం చూస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల చెట్లు చూశాను, కానీ ఫస్ట్ టైం నేను కువైట్లో చింత చెట్టు అమ్మడం చూస్తున్నాను. ఇక్కడ కువైట్లో అన్ని రకాల ఆకుకూరలు దొరుకుతాయి, ఒక చింతాకు తప్ప. అందుకే నేను చింత చెట్లని ఇంట్లోనే పెంచేదాన్ని. ఇక్కడ కనిపిస్తుంది కరివేపాకు చెట్టు. మన ఇండియాలో కరివేపాకుకి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు మేము మరో చోటుకి వెళ్ళాలి కాబట్టి తొందర తొందరగా వెళ్ళిపోతున్నాము. Please subscribe my channel and thanks for watching my video.